ఈరోజు గడ్డిపాటి ఆది శేషారత్నం గారి పేరు మీద మన ప్రభాకర్ గారు మరి ఇక్కడ కుట్టు శిక్షణా కేంద్రం ఏర్పాటు చేశారు. చాలా సంతోషం. మరి ఇక్కడ అందరూ కూడా నిరుపేదలు ఉంటారని ఎవరు ఎన్ని మాటలు చెప్పినా గత వారం నుండి ఇక్కడ పేదలు ఉంటారన్న ఉద్దేశంలో మరి సుమారు 16-17 రోజుల నుంచి అన్నదాన కార్యక్రమం పెట్టి మరి ఇక్కడే జగజీవనరావు గారి పార్కులో పెట్టడం, ఆ తదుపరి మీ అందరి కోరిక మేరకు ఇక్కడ కుట్టు శిక్షణా కేంద్రం కూడా ఏర్పాటు చేయటం చాలా సంతోషం. మరి ఈ కార్యక్రమానికి మా సోదరి మరియమ్మ కూడా మరి పూర్తిగా ప్రోత్సహించింది, చాలా సంతోషం. మరియమ్మ కోరిక కూడా అదే, వాళ్ళ పిల్లల్లాగా మరి ఇక్కడ ఉన్న పిల్లలు కూడా మంచి భవిష్యత్తులో ఉండాలని ఇందాక నాకు ఫోన్ చేసి అన్నయ్య నువ్వు రావాలి అని అడిగింది. మరి ఆమె కూడా కష్టజీవి, మరి కష్టపడి బాగా మరి పిల్లల్ని చదివించింది. అట్లాగే మీరు కూడా కష్టపడి వాళ్ళ పిల్లల్లాగా చదువుకుంటే భవిష్యత్తులో బాగుంటారు. మీరు అందరూ కూడా బాగుండాలనే ఉద్దేశంలోనే మన గడ్డిపాటి ప్రభాకర్ గారు వాళ్ళ నాన్నగారు ఉపాధ్యాయులు. మరి అయినా ఆయన నేనేంది అన్ని ఒకేసారి బిగిన్ చేస్తామంటే అన్నయ్య ఉన్న వరకు చేసేసేద్దామని ఆలోచనతో మరి తొందరగా ఏదో ఒకటి సహాయం చేయాలనే ఆలోచనతో మరి ఇటువంటి కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకంగా వారి కృతజ్ఞత తెలియజేసుకుంటూ, మీరు కూడా చక్కగా మరి ట్రైనింగ్ టీచర్ గారు ఉన్నారు, ఆ టీచర్ గారి దగ్గర ట్రైనింగ్ అవ్వండి. వెసులుబాటును బట్టి అవకాశాన్ని బట్టి మరి మీకు మరి ప్రభుత్వ పరంగా కానీ అవసరమైతే కొంతమందికి మరి ఆయనే కొంతమందికి ఇస్తారని చెప్తున్నారు. మరి దాన్ని అమలు చేయడానికి మీరందరూ కూడా చక్కగా నేర్చుకోవాలి. నేర్చుకుని భవిష్యత్తులో మన గ్రామం అంటే ఈ స్కూల్ పిల్లలకి బట్టలు కుట్టడం అట్లాంటి కార్యక్రమాలన్నీ కూడా డ్వాక్రా గ్రూపుల్లాగా మీరు పెద్ద ఎత్తున అవసరమైతే 5-6 ఇక్కడే కూర్చుని వాళ్ళకి బట్టలు కుట్టడం అటువంటివి నేర్చుకోవాలి. మనం చూసాం గతంలో ఏదో మిషన్లు ఇస్తున్నారంటే ఇస్తున్నారు ఎస్సీ కార్పొరేషన్ తరఫున, ఎవరికి వాళ్ళు ఎత్తుకెళ్ళి ఇళ్లలో పెట్టేసుకున్నారు ఉపయోగం లేకుండా. అట్లా కాకుండా వాస్తవంగా మీరు నేర్చుకుని మీ చుట్టుపక్కల అవసరమైతే మీరు మిషన్లు మరి గ్రామంలో పెట్టుకుని అక్కడైనా సరే మరి జాకెట్ కానీ లేకపోతే ఏ ఒకటి మహిళలకు సంబంధించినవి కానీ పురుషులు చిన్నపిల్లలు కానీ కుట్టి మీ ఆర్థిక వెసులుబాటు. ఇప్పుడు పనులు లేవు, నాట్లు వచ్చేదాకా పనులు లేవు. అందుకని ఇది చాలా మంచి కార్యక్రమం ఇవాళ. మరి పనులు లేవు కాబట్టి పనులు లేని రోజుల్లో మీరు శ్రద్ధగా నేర్చుకోండి. మీకు ఎందుకంటే పేదరికం ఉండటం వలన పనులు అవి వస్తాయి, ఆ పనులు వచ్చినప్పుడు ఇక్కడ రాలేరు. మరి అట్లా కాకుండా ఇప్పుడే మీరు ఇక్కడ నేర్చుకోవాలి, నేర్చుకుంటారని ఆశిస్తూ ఇంత కార్యక్రమం చేపట్టిన గడ్డిపాటి ప్రభాకర్ గారిని, మరి మా సోదరి అందరినీ మరి ఇక్కడ సమావేశపరచడం, మరి ఇటువంటి కార్యక్రమానికి వెనక అన్నిటికీ సూచనలు చేస్తున్న మన కూచిపూడి సతీష్ గారికి ప్రత్యేకంగా, ఎందుకంటే పొద్దున్న నుంచి మేము ఇద్దరం వేరే చాటుకు వెళ్తే ఈ పాప ఆ అమ్మాయి ఎక్కడ పెట్టాలి ఏంటి అంటే ఇవన్నీ కూడా సతీష్ గారి సూచనల మేరకు ఇటువంటి కార్యక్రమం చేపట్టినందుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. మా సోదరు మరీ మాట్లాడమ్మా, రెండు మాటలు చెప్పాలి. నువ్వు ఊరిలో నన్ను మాట్లాడాలి అమ్మ, మీరు అందరు నేర్చుకోండి అని చెప్పి ఏం నాకేయకూడదు.
మేడం మీకు
అమ్మ ఒక్కసారి.
నేను మా చెల్లెలకి వేయాలి కానీ అయిపోయి నాకు ఎంతమంది తేడా. ప్రభాకర్ మీకేం చెల్లెలు అయింది.
మేడం టైమింగ్స్ చెప్పండి. రెండు బ్యాచ్లుగా చేస్తాను, చెప్పండి. క్లాస్ కొట్టండి,
ఇప్పుడు
మాట్లాడండి.
మీరు కరెక్ట్గా వచ్చేవాళ్ళు ఎవరో చెబితే బ్యాచీలు చేసి 15 మందిని, ఎక్కువ మంది అయితే ఇసుకు చెబుతారు. కరెక్ట్గా చెబితే 15 15 మందిని చేసి
అమ్మా 10 నుంచి మొదలవుతుంది. 2 బ్యాచ్లు చేస్తాం, 12:30 వరకు. ఒక్క గంట ఒక బ్యాచ్కి, ఒక గంట ఒక బ్యాచ్కి. ఇంకా మెంబర్స్ పెరిగితే ఇంకో టీచర్ని పెడదాం, ఆఫ్టర్నూన్ సెక్షన్ కూడా చూసుకొని, మధ్యాహ్నం పూట కూడా. రేపు పొద్దున్నే 10 అందరు ఇక్కడికి వచ్చేసేయండి, తొందరగా ఇంట్లో పని చేసుకొని వచ్చే.
గట్టిగా చీరని గంజంట పెట్టండి అమ్మా,
అంటే కట్ చేసుకోవడానికి మీకు ఈజీగా ఉంటుంది కదా.
అలాగే ఏలాడుద్ది.